గడిచిన 9 ఏళ్లలో మలిదశ తెలంగాణ ఉద్యమకారులకు క్షేత్రస్థాయిలో ఎలాంటి ఉద్యమ ఫలాలు అందలేదని, ఉద్యమ సమయంలో ఎన్నో కోల్పోయామని ఉద్యమకారుడు తిగుళ్ల రాజా వరప్రసాద్ ఆవేదన వ్యక్తపరిచారు. కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యమకారులను గుర్తించి ప్రొఫెసర్ కోదండరాంకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం మరియు ఉద్యమకారులకు మండల కేంద్రాలలో ఇండ్ల స్థలాలు ఇస్తానని ప్రకటించడం శుభ పరిణామమని ఆయన సంతోషాన్ని వ్యక్తపరిచారు. రుద్రూర్ మండల కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కోదండరాం చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విశ్వనాథ్ మహాజన్, కారంగుల ప్రవీణ్ కుమార్, తెలంగాణ ముస్లిం హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు సయ్యద్ ముల్తానీ తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్లో ఏర్పడ్డటువంటి కొత్త ముఖ్యమంత్రి 45 రోజుల లోపలలోనే మన కోదండరాం సార్ జేఏసీ కన్వీనర్, మనకు తెలంగాణకు ఒక పితామహుడితో సమానమైనటువంటి వ్యక్తిని ఎమ్మెల్సీగా గౌరవించినందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ గత ప్రభుత్వం ఏదైతే విస్మయకు గురి చేసిందో మమ్మల్ని చాలా బాధతో మాట్లాడుతున్నది ఏంటంటే, ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తిస్తా అని ఎప్పుడైతే చెప్పిందో దాన్ని నమ్మి మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇక ముందు ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేపడతాం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
ఉద్యమకారులకు అండగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని
జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్.
జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ పార్టీల పార్టీ
జిందాబాద్. జిందాబాద్. మిత్రులారా,
పాలు బకెట్లో పడుతుంది, మళ్ళా తాగచ్చు.
జై తెలంగాణ. మళ్ళా మళ్ళీ.
జై తెలంగాణ.